Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ palakura curry. పాలకూర కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇది చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు సైతం ఈ కర్రీని ఈజీగా రెడీ చేస్తారండి. చాలా ఈజీ వేలో టేస్టీగా పాలకూరని ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పాలకూర కర్రీ రెడీ చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ని ప్లేట్లోకి తీసుకున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు పడతాయి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయ, చిన్న వెల్లుల్లిగడ్డ మొత్తం పడుతుందండి. అలాగే పాలకూర తీసుకున్నానండి. ఐదారు కట్టల పాలకూర తీసుకున్నాను. సొంతంగా ఈ పాలకూరని టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న పాలకూర కట్టల్ని ఫస్ట్ తొడిమ భాగంలో కొంచెం కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఈ పాలకూరని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఇందులోనే ఒకటి ఎండుమిర్చి కూడా వేసుకోండి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే రౌండ్గా తరిగి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఆ ఫ్లేవర్తో పాలకూర కర్రీ చాలా బాగుంటుంది. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో తీసుకున్న వెల్లుల్లిగడ్డని పాయలుగా వలిచి కచ్చా పచ్చగా దంచి ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. వెల్లుల్లి పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన పాలకూరని వేసుకోవాలి. పాలకూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, పాలకూర వేసిన తర్వాత బాండి నిండా వచ్చింది కదా, అది కొంచెం ఉడికిన తర్వాత దాని క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. మీకు ఒకవేళ పాలకూర వేసిన తర్వాత కలుపుకోవడం కష్టం అనిపిస్తే దాన్ని వదిలేయండి. అది ఉడికిన తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఈ పాలకూర ఉడికించుకునేటప్పుడు మూత పెట్టకూడదండి. మూత లేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అది కొద్దిసేపు ఉడికిన తర్వాత చూడండి, అందులో నుండి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ అంతా కూడా కొంచెం డ్రై అయ్యేంత వరకు ఈ పాలకూరని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి.
కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, పాలకూరలో వాటర్ అనేది కొంచెం ఇలా డ్రై అయిపోయాయి. ఇలా కొద్దిసేపు పాలకూరని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం సరిచూసుకొని వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు అయ్యేంత వరకు ఉడికించుకోండి. కారం మగ్గేంత వరకు ఉడికితే సరిపోతుంది. మనకి పాలకూర కూడా బాగా ఫ్రై అయిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కారం మగ్గిపోయిందండి. ఈ విధంగా కారం మగ్గిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, వాటర్ కూడా కొంచెం డ్రైగా అయిపోయింది కదా. పాలకూరని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. పాలకూర కొంచెం జ్యూసీగా ఉంటేనే రుచి చాలా బాగుంటుందండి. ఈ విధంగా కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే palakura curry రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. పాలకూర కలర్ ఏం మారకుండా, మరీ డ్రైగా కాకుండా చూడండి ఫ్రెండ్స్, పాలకూర జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందని ఈ వీడియోని షేర్ చేశాను. ఇలా చేసి పెట్టినట్లయితే పాలకూర అంటే బోర్గా ఫీల్ అయ్యేవారు, అలాగే పాలకూర అంటే అస్సలు ఇష్టపడని వారు కూడా ఈజీగా టేస్టీగా తినేస్తారండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.